కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రాసిన ఇల్లాలి ముచ్చట్లు నుండి ఆవకాయ మహత్యం. మానవత్వం మామిడికాయ అనే సబ్జెక్ట్లో ఒక థీసిస్ రాసి ఆవకాయ డాక్టరేట్ కొట్టేయాలనుంది. లేకపోతే what is this? ఆవకాయ పెట్టడం అనేది రాకెట్ ప్రయోగం కంటే డిఫికల్ట్ అతి డిఫికల్ట్ అయిపోయింది. మా వారు నేను to be or not to be అన్న అవస్థలో పడ్డాం. ఆవకాయ పెట్టడమా మానడమా, పెట్టడమా మానడమా డమడమలాడిపోయాం. కచ్చా మ్యాంగోస్ ముట్టుకుంటే ధర పేలిపోతుంది. ఆవకాయ పెట్టడం కంటే చేతి బాంబులు తయారు చేయడం సింపుల్ అతి సింపుల్ అనిపిస్తోంది. ఖర్చు అనేసరికి కొంచెం జారిపోయినట్టు కనిపించారు కానీ ఖాళీ ఆవకాయ జాడిని చూడగానే మళ్ళీ కరేజు పుచ్చుకొని పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం బజారుకి అని బయలుదేరారు మా వారు రవితేజములదరగా. ఆటల్లో చదరంగంలాగా, ఈగల్లో రాణి ఈగలాగా, రాగాల్లో తోడి రాగంలాగా, యోగాల్లో భక్తి యోగంలాగా, గాంధీల్లో ఇందిరాగాంధీలాగా, ఊరగాయల్లో ఆవకాయ కింగ్. కింగ్ అంటే కింగే. సాంకేతిక పదజాలానికి ఇంగ్లీషుతో సాటిరాగల భాష లేదన్నారు. మరి ఆవకాయకు ఇంగ్లీష్ ఉంది. నోనో, పికిల్స్ అట పికిల్స్. ఆవకాయ మ్యాంగో పికిల్స్ అంటే మరి తొక్కుడు పచ్చడిని ఏమంటారు? లాటిన్ భాషలో ఆవకాయకు సరైన పదం లేదు. అందాక ఎందుకు, మన దేశ భాష సంస్కృతిలో మటుకు ఉండేడిసిందే. వెంకటేశ్వర మహత్యం అనే సినిమా తీశారు కానీ నన్ను అడిగితే ఆవకాయ మహత్యం అని ఒక డాక్యుమెంటరీ విడుదల చేసుంటే దండు తిరిగిపోయేది. ఒక ఆవిడ ఆవకాయ జాడి ప్లేన్లో ఎక్కించడానికి వీల్లేదంటే జెట్ ప్లేన్లోంచి సముద్రంలోకి దూకేస్తానందిట. సత్యజిత్ రాయ్కి ఒక్క చిన్న హార్లిక్స్ సీసాడు ఆవకాయ పంపిస్తే అతడింకా కళాఖండాలు ఘాటుగా తీస్తాడు. కష్టంలో కానీ సుఖంలో కానీ ఒంటరిగా ఒక్క ఆవకాయ పెచ్చు ఎప్పుడూ బొడ్డును దోపుకోవడమో బ్యాక్ ప్యాకెట్లో ఉంచుకోవడమో చెయ్యాలి. అది ఒకప్పుడు చూయింగం లాగాను మరొకప్పుడు ఫస్ట్ ఎయిడ్ బాక్స్ లాగా కూడా పనిచేస్తుంది. ఆవకాయ పెచ్చు నోట్లో పెట్టుకుని నమిలితే వడదెబ్బ కొట్టదు, హార్ట్ అటాక్ అస్సలే రాదు. నిజం నేను చెప్తున్నాను, రాసుకోండి. అస్సలు మన డిఫెన్స్ సర్వీసెస్ కూడా వాజ్పేయి వాళ్ళు అణుబాంబు తయారు చేయాలంటారు కానీ ఆవకాయ ముందు అణుబాంబు ఏం పనిచేస్తుందండి మీ వెర్రి కానీ. ఆవకాయ ఊట ఒక రాచిప్పలో పోసుకుని ఒక్కొక్క చీనావాడి కంట్లో రెండేసి డ్రాప్స్ వేసుకుంటూ వెళితే మళ్ళీ వాడు లేవడు. ఇండో చైనా సంఘర్షణకు ఇది సరైన విరుగుడు. తుది పరిష్కారం ఆవకాయే. వియత్నాం సమస్యకు మటుకు ఆవకాయ ఊటతో పరిష్కారం చేయలేమా?
ఒక్కొక్క అమెరికన్ సైనికుణ్ణి పట్టుకుని మంగలి మహామంత్రి కథలో చెప్పినట్టు ముక్కులో వెంట్రుకల్ని చిన్న పట్టకారతో ఊడదీయడం, రెండు ముక్కుల్లోనూ ఇంత ఆవకాయ ఊట పోసేయడం, పొరఫో అని కొరివికారం ఒంటికి రాసి కందిగుండతో నలుగెట్టి తోలేయడం. ఆగ్నేయ ఆసియాలో గాని పశ్చిమాసియాలో గాని సుస్థిర శాంతి స్థాపనకు ఆవకాయే శరణ్యం. అస్తమించేటప్పుడు సూర్యుడు ఎలా ఉంటాడు? ఉదయ సూర్యుడు ఎలా ఉంటాడు? సింపుల్, ఆవకాయలా ఉంటాడు. అరుణ కిరణాలంటే ఏమిటి? ఆవకాయ కిరణాలే. పంచాయతీ ఎలక్షన్లని, పంచాయతీరాజ్ ఎలక్షన్లని గ్రామాల్లో కొట్టుకొని చేస్తున్నారు. మన రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు శాంతియుతంగా జరగాలంటే ఆవకాయ జాడీలు ఫ్రీగా పంచాలి. ఏకగ్రీవంగా ఎన్నికలు జరిగిన చోట్ల జాడీడు జాడీడు ఆవకాయ నామినేషన్ ఉపసంహరించుకోవడానికి కరెన్సీ నోట్ల కంటే ఎక్కువ బాగా ఉపయోగపడుతుంది. అర్జునుడు శివుణ్ణి పాశుపతాస్త్రం అడిగాడు. సత్యభామ శ్రీకృష్ణుని పారిజాతం తెమ్మంది. సీతాదేవి బంగారు లేడి కావాలంది. హరిశ్చంద్రుణ్ణి ఒక్క అబద్ధం చెప్పమని అడిగాడు విశ్వామిత్రుడు. ఒక్క జాడీడు ఆవకాయ ముందు పాశుపతాస్త్రం ఎంతనగా, పారిజాతం పొంకమెంత, బంగారు లేడి చేవ ఎంత, హరిశ్చంద్రుడు అబద్ధం ఆడమనగా ఎంత? After all nothing. నేను అలాగే మా వారిని ఆవకాయ తెమ్మని అడిగా. ఏమా భూసురుడేగెనో నడుమ మార్గశ్రాంతుడై ఢస్సెనో, ఎంతసేపటికి రారు? ఆవకాయ విరహం క్షణక్షణానికి ఎక్కువైపోతోంది. ఎట్టకేలకు రిక్షాపై కపిరాజు అన్నట్టు సాక్షాత్తు హనుమంతుళ్ళ చెప్పిన పని చేసుకుని వచ్చారు. డెబ్భై కాయలు తెచ్చానే, డెబ్భై రూపాయలు అయిందన్నారు. పోన్లే అయితే అయిందిలేండి, సగం పట్టు చీర కొనలేదనుకుంటాను అన్నాను. అన్నానే కానీ మామిడికాయలు అమ్మేవారిలో మానవత్వం ఏ కోసానా లేదనిపించింది. ఈ సంవత్సరం ఆంధ్రులకు ఆవకాయ తినడానికి లేకుండా చేస్తారా? What is this chief minister and his cabinet are doing? మధ్యంతర ఎన్నికలొస్తే ఆవకాయ ధరను అదుపు చేయలేని వారికి ఓట్లెవరేస్తారండి? పెట్టండి, అవిశ్వాస తీర్మానం పెట్టండి ఆంధ్ర గవర్నమెంట్ మీద, ఆవకాయ తీర్మానం మీద. ప్రభుత్వం తప్పకుండా ఓడిపోతుంది. బై గాడ్, దేవుని మీద ప్రమాణం చేసి చెప్తున్నాను. మన దేశంలో పుష్కలంగా పండే మామిడికాయలను మనం తినడానికి నోచుకోపోతే what for all these? ఈ పెట్టుబడిదారి వర్గం మామిడికాయల దగ్గర నుంచి లారీల మీద పైకి తోలేసి లాభాలు గడించేసి ఆఖరికి టెంకెల్ని కూడా మనల్ని కళ్ళ చూడనివ్వకుండా ఉన్నారు. కండచీమలతో కారపిండి జల్లి తింటూ ఉంటే చిప్పిల్లునే కనకధార అన్నాడొక విప్లవ కవి. అసలు కారల్ మార్క్స్ ఆవకాయ తినబట్టే మార్క్స్ సిద్ధాంతం అనేది కనిపెట్టి రాశాడు అని నేను అనుకుంటున్నాను. మావో కూడా కనీసం బెల్లపావకాయైనా తినే ఉంటాడు. మా వారికి ఆవకాయలేందే ముద్ద దిగదు. ఆయన వడగళ్లలో చదివిన పాత పద్యం ఒకటి కోట్ చేస్తూ ఉంటారు. అదే నేను మీకు మళ్ళీ చెబుతున్నాను.
కలిపెడిది ఆవకాయట, కలిపించెడివాడు మేనమామట, నే కలిపిన భవహరమగునట, కలిపెద వేరొండు వాయ కలుపగనేలా. ఇది ఆదితాళం ఆనందభైరవిలో చివరి చరణం పాడుకోవాలి. లేకపోతే మీ ఇష్టం వచ్చిన రాగంలో తాళంలో పాడుకోండి. ఈ ఆవకాయ మహత్యమును ఇల్లాలి ముచ్చట్లందు సర్వంబును సంపూర్ణంబు. ఇది చదవని వారికి చదివిన వారికి ఆయురారోగ్య ఐశ్వర్య భక్తి ముక్తి ఫలప్రాప్తిరస్తు. ఆవకాయ పెట్టినా పెట్టకపోయినా వ్రతం చెడ్డ ఫలం తప్పదు. ఓం మంగళం మహత్. కళ్ళు మూసుకొని ముక్కు పట్టుకోండి. ఆవకాయ జాడి కనిపిస్తోందా లేదా? అది అద్గది. కళ్ళు తెరవండి. ఆ భయంకరమైన రెక్కల చప్పుడేమిటి అంటున్నారా? గరుత్మంతుడు కద్రు పిల్లలకు చద్దన్నాల్లోకి ఆవకాయ పట్టుకెళ్ళడానికి వస్తున్నాడు. ఈ జాడీ పట్టుకెళ్ళి పినతల్లికిచ్చి తన తల్లికి దాస్య విముక్తి కలిగించబోతున్నాడు. కానీ ఈ ఆవకాయ జాడి కాద్రవేయులకు దక్కకుండా ఇంద్రుడు వచ్చి చావుగొట్టి లాక్కుపోతున్నాడు. ఇంద్రుడు వేషం ఎవరు వేశారు, గరుత్మంతుడి వేషం ఎవరు వేశారు అంటున్నారా? నాకు తెలియదండి. కథా ప్రపంచంలోని శ్రోతలు పురాణం సీతగారు రాసిన ఆవకాయ మహత్యం ముచ్చట విన్నారు. మరొక మంచి ముచ్చటతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.